గర్ల్ ఫ్రెండ్ ని గుర్తు పెట్టుకుంటేనే చాలా ప్రాబ్లము, మర్చిపోతే
అది చూడండి ఇంకెలా ఉంటుంది.
మర్చిపోతూ రొమాన్స్ చేయాలి.
ఇలాంటి క్రూయల్ ఐడియా ఎలా వచ్చిందండి మీకు?
ఈ క్రియలు
మర్చిపోవాలనుకున్నారు మీ ప్రీవియస్ మీ
రియాలిటీ అండి యాక్చువల్గా.
అబ్బాయిలకి చాలా
మీ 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 ప్రీవియస్ స్టోరీస్ అన్ని మర్చిపోవాలనే దాంట్లోంచి స్టోరీ వచ్చిందా బయటికి?
లేదు, అట్లా ఏం లేదు.
సో అదే ఏదో జరుగుతుంది. స్టోరీస్ అనగానే వెంటనే ప్రసాద్ గారు కనెక్ట్ అయ్యారు. ఆయనకి ఎన్ని స్టోరీస్ ఉన్నాయో?
యాక్చువల్ నాకేం లేవండి.
ఓకే
అందుకే మూవీ తీసి.
సో నేను అర్జున్లో ఏంటంటే సుకుమార్ గారు గుర్తొచ్చారనమాట.
ఓకే
సో కొన్ని కొన్ని స్టోరీ వైజ్ కానీ మేకింగ్లో కానీ ఎక్కడ కానీ కాంప్రమైజ్ అవ్వడు.
ఓకే
నేను మాట్లాడే విధానం అంతా కూడా సార్ లాగే ఉంటుంది.
సో
అంటే తర్వాత ఏంటి యాస్టీస్గా ఉన్నారు బిహేవియర్ అంతా అనుకున్నాను. బట్ ఆబ్వియస్గా అన్ని ఇయర్స్ నుంచి ఆయన దగ్గర
ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. లిటరలీ సుకుమార్ గారితో ఇంటర్వ్యూ చేసి వెళ్తేనే కొంతసేపటికి ఆ ఇన్ఫ్లుయెన్స్ నాకు కూడా ఉంటుంది.
ఉంటుంది.
ఇంకా
ఆబ్వియస్గా అప్పుడు జగడం నుంచి ఉన్నారంటే ఆబ్వియస్గా
యా
సో అలా కనిపించింది అనమాట అర్జున్.
ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా. సరే, అండ్ రైటర్ పద్మభూషణ్, అది కొంచెం నాకు పర్సనల్గా నేను కొంచెం అలానే ఉంటాను. అండ్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్, ఇప్పుడు ప్రసన్నవదనం, నాకు యాక్టర్గా అన్నీ టచ్ చేయాలని ఉంది. సో ఇది ఈసారి థ్రిల్లర్తో అండ్ కొంచెం టఫ్ అయింది ఇది ఈ సినిమా పర్టికులర్గా. ఫేస్ బ్లైండ్నెస్ అంటే కొంచెం నార్మల్గా చేసేయకుండా కొంచెం ఎవరైనా కనపడుతున్నప్పుడు ఎలా ఉండాలి
కనపడకుండా ఎలా ఉండాలి చూస్తూ.
అది కొంచెం టఫ్ అయింది ఈ సినిమాకి. సో ఛాలెంజ్ బాగుంది కాబట్టి యాక్సెప్ట్ చేసి చేశాను.
రైట్. సో మీకు ఇందులో ఛాలెంజెస్ అనిపించింది ఏంటి? మీకు ఇందులో టఫ్ అనిపించింది ఏంటి?
మొత్తం మూవీ నాకు టఫ్, ఎందుకంటే ఈ మూవీలో నా క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఉంది.
ఓకే,
నేను పోలీస్ ఆఫీసర్గా ప్లే చేస్తున్నాను, ఏసీపీ. సో చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. Body language, way of talking, స్ట్రాంగ్గా కనిపించాలి మాట్లాడిన టైంలో.
కరెక్ట్.
కానీ still you can't do extra, you can't do less. So ఈ మూవీలో నేను చాలా ఎఫర్ట్స్ పెట్టి చేశాను. నేను చేసిన అన్ని మూవీ చాలా న్యాచురల్గా నేను బిహేవియర్ ఎలా ఉంది ఆ టైప్లోనే చేశాను.
సో ఈజీ అయింది అది.
ఇక్కడ చాలా వేరే, చాలా అపోజిట్ చేశాను. కానీ మన వర్క్షాప్లో మన డైరెక్టర్ గారు నాకు రోడ్ మీద పెట్టి రోడ్ మీద రన్ చేసి వర్క్షాప్ ఆడిషన్ తీసుకున్నారు. సో అది చాలా హెల్ప్ అయింది.
అమ్మాయి లిటరల్లీ నవ్వుతూ తిడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. మీకు కూడా అలానే అనిపిస్తుంది.
కరెక్ట్, రోడ్ మీద సార్ ఏం చెప్పారంటే మీ రన్ ఎలా ఉంది నాకు చూడాలి.
వావ్, ఫస్ట్ టైం యాక్టింగ్ అది రన్నింగ్ ఎలా ఉంది?
ఫస్ట్ యాక్టింగ్ కాదు, ఫస్ట్ రన్నింగ్.
లేదు లేదు, యాక్టింగ్ జరిగింది పైన.
యాక్టింగ్ రన్నింగ్ జరిగింది, యాక్టింగ్ జరిగింది, రెండు ఒక్కటే డేలో, ఒక్కరోజు అన్ని జరిగింది.
ఫస్ట్ మనం స్క్రీన్ టెస్ట్ ఒకే రోజు పక్క.
సినిమా రన్ అవ్వాలంటే మీ రన్నింగ్ మీద చాలా.
ఆ రన్నింగ్ లో కూడా టేక్స్ తీసుకున్నారు.
ఓకే
ఇది ఎక్స్ప్రెషన్ ఎలా ఉండాలి, హ్యాండ్స్ ఎలా ఉండాలి, స్పీడ్ ఎలా ఉండాలి, స్పీడ్. అసలు సార్ నాకు ట్రైనింగ్ ఇవ్వండి సార్. ఒక్కరోజు నేను ఎలా ఏసీపీ లాగా ఎలా నా బాడీ లాంగ్వేజ్ మారిపోతాను. సో ట్రైనింగ్ కూడా ఇవ్వలేదు, ఏం ట్రైనింగ్ ఇవ్వలేదు. కానీ I think that small small workshop చాలా హెల్ప్ అయింది నాకు.
ఓకే. సో వర్క్షాప్లో ఎవరు ఎక్కువగా?
Every day was a challenge. This film every day was a challenge for me.
Okay, and డెఫినెట్గా అంటే దీని తర్వాత మనకి తన రన్నింగ్ గుర్తుంటుందా? పోకిరిలో మహేష్ బాబు గారు రన్నింగ్ గుర్తున్నట్టు.
అమ్మో,
తన పర్ఫార్మెన్స్ గుర్తుంది.
యా, ఇంకా తను బాగా పర్ఫామ్ చేస్తుంది విషయం తెలిసిందే. అండ్ మీరు చెప్పండి.
ఆల్రెడీ
చూసాం కదా కొన్ని. సో
ఫేస్ బ్లర్ పెట్టేశారు కదండి, టీజరే చూసారు ఇంకా.
So yeah, you tell me like ఇందులో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
అమ్మాయికి చాలా ఇండిపెండెంట్ గా బెంజ్ షోరూమ్ లో సీనియర్ మేనేజర్ గా వర్క్ చేస్తూ ఉంటుంది. అండ్ హీరోకి ఉన్న ఒక కంప్లైంట్ ప్రాబ్లమ్ నుంచి వాళ్ళు ఎలా మీట్ అవుతారు అంటే ఆ రీజన్ నుంచే వాళ్ళు మీట్ అవుతారు. So that is very interesting. And first half మొత్తం చాలా లైట్ గా హ్యూమర్ ఉంటుంది. అంటే humour is also around the problem that he has as partners romance లో ఆ ప్రాబ్లమ్ నుంచి ఏమవుతుంది అదన్నీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. అండ్ సెకండ్ హాఫ్ పర్ఫార్మెన్స్ కి ఛాలెంజింగ్ అంటే climax was challenging for me and new for me. So అది కాకుండా overall it was great.
Right. So ఇప్పటి వరకు మీరు చాలా సినిమాలు చూసారు, ఇప్పుడు ఈ సినిమా చేశారు. <laughs> సో ఇంతకు ముందు చూసిన సినిమాలకి ఇప్పుడు మీరు చేసిన సినిమాకి ఏంటి అసలు ఆడియన్స్ వావ్ మూమెంట్స్ ఎక్కడ వస్తాయి?
యాక్చువల్ నేను ఎప్పుడు అడగల, పర్సనల్ కూడా అడగల.
అడగండి ఇప్పుడు.
ఆయన సుకుమార్ సార్ దగ్గర వర్క్ చేశారు, జగడం నుంచి వర్క్ చేశారు, రైటింగ్ డిపార్ట్మెంట్ లో, డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో. పెద్ద సినిమాలు అన్నీ కదా, రంగస్థలం వన్ నేను ఒక్కడనే, అన్ని పెద్ద సినిమాలు చూసారు కదా. పోల్చుకుంటే మన చిన్న సినిమా కదా, సుహాస్ లాంటి హీరో.
పెద్ద పెద్ద వాళ్ళందరూ పెద్ద రీచ్ అయిన తర్వాత ఇలానే మాట్లాడుతూ ఉంటారు.
అంటే మీకేం డిఫరెన్స్ కనబడింది మేకింగ్ లో, అంటే షూట్ లో?
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.